నిద్రపోతున్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టిగా చప్పట్లు కొడదాం. నిద్రపోతున్న వాళ్ళు కాదు, మీరే కొట్టండి గట్టిగా. ఎందుకు చప్పట్లు కొట్టమని అడగరు మీరు, కొట్టమంటే కొట్టేయడమే. ఎంత మంచి మాట అండి యెహోషువ. మీరు ఏ కర్మకు చేసుకుంటారో చేసుకోండి, ఏ దేవతలు పూజిస్తారో పూజించుకోండి. ఇంతవరకు మీతో నేను ఉన్నాను, కానీ నాకు ఒక కోరిక ఉంది. అదేంటంటే నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. దమ్మున్న వాళ్ళు చేయి పైకి చెప్పండి ఈ మాట. హల్లెలూయా చెప్పమన్నా నేను? మాట బలి మార్చేస్తారండి వీళ్ళ. నేనేం చెప్పమన్నాను?
మీ ఎడం చేయి మీ గుండెల మీద వేసుకుని చెప్పండి. మీరు దేవుని సన్నిధిలో చెప్తున్నారు. రేపొద్దున్న తుపాకీ ఇలా పెట్టి, ఏ దేవుని సేవిస్తావా, మామూలుగా వచ్చేస్తావా, మన మాట పాత మార్గంలోకి వచ్చేస్తావా, ఈ మార్గంలో ఉంటావని తుపాకీ గుండెల మీద పెడితే అప్పుడు ఆ గుండెల మీద ఇలా చేసుకుని నీవేం చేసినా కానీ నేనును చెప్పండి, నా ఇంటి వారును యెహోవానే సేవించెదము.
మనం అలా ఖండితంగా చెప్పేటప్పుడు అవతలోడికి గుండె అదిరిపోతుంది. ఒకసారి నేను వాట్సాప్లో చూశాను, అది ఎక్కడ జరిగిందో తెలియదు కానీ యేసు ప్రభుని ఎరిగిన వారిని చంపేసే దేశం అది, ఆఫ్ఘనిస్తాన్ ఎక్కడో. ఒక పాస్టర్ గారిని ఇద్దరు పాస్టర్లు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ భయంకరం ఏంటంటే తుపాకీ ఎదురుకుండా పెట్టి ఓ మాట అడుగుతారు.